హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు అతి ముఖ్యమైన తాజా సమాచారం అండి. కమ్యూటేషన్ రికవరీ, CVP రికవరీ గురించి తదుపరి కార్యాచరణ అయితే ప్రారంభమైంది. మరి ఏం ప్రారంభమైంది, ఎలా, ఏంటి, ఫర్దర్ స్టెప్ ఏంటనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. సో ఇటీవల వచ్చిన హైకోర్టు తీర్పు నేపథ్యంలో చాలామంది పెన్షన్లు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సో ఈ కారణంగానే తదుపరి కార్యాచరణ కోసం అయితే ప్రారంభమైంది. మరి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసే సమయంలో వారి పెన్షన్లో కొంత భాగాన్ని ఏకమొత్తంగా పొందే వెసులుబాటు ఉంది. దీన్నే CVP లేదా కమ్యూటేషన్ అమౌంట్ అని అంటాము. ఇలా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం నెలవారీ వాయిదాల రూపంలో పెన్షనర్ పెన్షనర్ల పెన్షన్ నుంచి నిర్ణీత కాలం పాటు రికవరీ చేస్తుంది. అయితే ఈ రికవరీ కాల పరిమితిపై ప్రస్తుతం పెన్షనర్లలో వారి సంఘాలలో తీవ్ర చర్చ మరియు కొంత అసంతృప్తి నెలకొని ఉంది. దీనికి పరిష్కారంగా అనుసరించాల్సిన వ్యూహాలను అయితే పరిశీలిద్దాము. సమస్య నేపథ్యం: పదహైదేళ్ల కాల పరిమితి ఎందుకు? ప్రారంభంలో కమ్ పెన్షనర్లు కమ్యూటేషన్ తీసుకున్నప్పుడు ఆ మొత్తాన్ని పదహైదు సంవత్సరాల పాటు చిరి చెల్లించాలి అని ప్రభుత్వం నిబంధన విధించింది. దీనికి ప్రధాన కారణం అప్పట్లో ఆ సమయంలో అమల్లో ఉన్నటువంటి అధిక వడ్డీ రేట్లు. అప్పట్లో వడ్డీ రేట్లు సుమారుగా పదహైదు శాతం లేదా అంతకంటే ఎక్కువగా ఉండేవి. ఆ లెక్కన చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇచ్చిన అసలు మొత్తము దానిపై రికవరీ వడ్డీ పూర్తిగా రాబట్టుకోవడానికి పదహైదు సంవత్సరాలే పట్టేది అని, సో పదహైదు సంవత్సరాల కాలమే కరెక్ట్ అని భావించారు. కానీ ఆనాటి ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా ఈ నిర్ణయం జరిగింది. బట్ ఇప్పుడు మారిన పరిస్థితులు, తగ్గిన వడ్డీ రేట్లు, వేగవంతమైన రికవరీ. కానీ గడిచిన కొన్నేళ్లుగా ఆర్థిక వ్యవస్థలో ముఖ్యంగా వడ్డీ రేట్లలో గణనీయమైన మార్పులు వచ్చాయి. ప్రస్తుతం వడ్డీ రేట్లు గణనీయంగా తగ్గి ఎనిమిది శాతం నుంచి తొమ్మిది శాతం మధ్యలోనే ఉన్నాయి. సో కొన్ని సందర్భాలు అంతకంటే తక్కువ స్థాయి కూడా చేరాయి. సో మినిమం మనము ఎయిట్ టు నైన్ పర్సెంట్ వేసుకున్నా కూడా ఈ తగ్గిన వడ్డీ రేటు ప్రకారంగా మనము లెక్కిస్తే ప్రభుత్వం ఇచ్చిన కమ్యూటేషన్ అసలు మొత్తం మరియు దానిపై వచ్చే వడ్డీని సుమారుగా పదకొండు సంవత్సరాలు మూడు నెలలు అంటే నూట ముప్పై నెలల నూట ముప్పై నెలల్లోనే పూర్తిగా అయితే రికవరీ చేసుకోగలుగుతుంది. ఇది ఆర్థిక శాఖ వాస్తవము. మరి హైకోర్టు తీర్పు ఏమిచ్చింది, పెన్షన్లో నిరాశ ఎందుకు వచ్చిందని చూసుకున్నట్లయితే మారిన వడ్డీ రేట్ల వాస్తవాన్ని, దానివల్ల రికవరీ కాలాన్ని తగ్గించాల్సిన ఆవశ్యకతను పరిగణలోకి తీసుకోకుండా గౌరవ AndhraPradesh హైకోర్టు ఇటీవల కమ్యూటేషన్ రికవరీని పాత పద్ధతిలోనే పదహైదు సంవత్సరాల పాటు కొనసాగించాలని తీర్పు వెలువరించింది. ఈ తీర్పు సహజంగానే రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్లలో తీవ్ర నిరాశను, ఆందోళనను కలిగించింది. వాస్తవానికి నూట ముప్పై ఐదు నెలల్లో పూర్తవ్వాల్సిన రికవరీని మరో నలభై ఐదు నెలల పాటుగా అదనంగా చెల్లించాల్సి రావడం తమకు ఆర్థికంగా భారమని, ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సో భవిష్యత్ కార్యాచరణ వ్యూహాల మదింపు. ఈ నేపథ్యంలో పెన్షనర్లు మరియు వారి సంఘాలు అనుసరించాల్సిన వ్యూహాలపై స్పష్టత అవసరము. స్ట్రాటజీ నెంబర్ వన్, సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకోవచ్చు. హైకోర్టు వాదనను సుప్రీంకోర్టులో సవాల్ చేయొచ్చు, కానీ ఇది కొద్దిగా లేట్ అవుతుంది, సమంజసంగా అయితే లేదు. ఎందుకు లేదంటే పెన్షనర్ సంఘాల అనుభవ అనుభవజ్ఞులు, న్యాయ నిపుణులు అభిప్రాయం ప్రకారంగా ఇది ఆచరణీయం కాదు. ఎందుకంటే సుప్రీంకోర్టులో కేసు విచారణ రావడం, వాదనలు పూర్తి కావడం, తుది తీర్పు వెలువడటానికి సంవత్సరాలు పట్టవచ్చు. న్యాయ పోరాటానికి అయ్యే ఖర్చులు పెన్షనర్లపై అదనపు భారం ఎక్కువ అవుతాయి. సో తీర్పు అనుకూలంగా వస్తుందనే గ్యారంటీ కూడా లేదు. ఈ సుదీర్ఘ ప్రక్రియ పూర్తయ్యే సమయానికి ప్రస్తుతం పెన్షనర్లు చాలామంది వృద్ధాప్య కారణంగా తీర్పు ఫలాలను, అంటే వచ్చిన తీర్పు అనుకూలంగా వచ్చినప్పటికీ అనుభవించే స్థితిలో ఉండకపోవచ్చు, అంటే అంత టైం పట్టచ్చు అని బాధ. సో ఈ బాధాకరమైన వాస్తవాన్ని విస్మరించలేం. ఇది వృధా ప్రయాస అయ్యే ప్రమాదమే ఉంది. కాబట్టి స్ట్రాటజీ నెంబర్ టూ, ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి అత్యు సంప్రదింపులు జరపడమే అత్యుత్తమ మార్గము. ఎందుకంటే పెన్షనర్లు మరియు వారి సంఘాలు ముందున్నటువంటి అత్యంత ఆచరణీయమైనటువంటి ఆచరణీయకరమైన ఏకైక ప్రత్యామ్నాయ మార్గము ఇది ప్రభుత్వంతో సంప్రదింపులు జరగడము. సో రాష్ట్ర ప్రభుత్వ పెద్దలను, ముఖ్యంగా ఆర్థిక శాఖ, ట్రెజరీ శాఖ అధికారులను కలిసి సమస్యను సమగ్రంగా వివరించాలి. బలమైన వాదనలు. తగ్గిన వడ్డీ రేట్ల కారణంగా రికవరీ వాస్తవానికి పదకొండు సంవత్సరాలు మూడు నెలలు అంటే నూట ముప్పై ఐదు వాయిదాల్లో పూర్తవుతుందని గణాంకాలతో సహా నిరూపించడం. పదహైదేళ్ల నిబంధనను విధించిన వాటి నాటి అధిక వడ్డీ రేటుకు ప్రస్తుత తక్కువ తగ్గిన వడ్డీ రేట్లకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని స్పష్టం చేసి ప్రభుత్వానికి తెలియజేయడము. ఇప్పటికే నూట ముప్పై ఐదు వాయిదాలు చెల్లించిన వారిని మిగతా రికవరీలు తక్షణమే నిలిపివేయాలని, మిగిలిన వారికి నూట ముప్పై ఐదు నెలలకే పరిమితం చేయాలని కోరటము. ఇది కాకుండా ఇది పెన్షన్లపై అదనపు భారం మోపడమే కాకుండా నైతికంగా కూడా సరైన సరికాదని వాదించడం. సో పెన్షనర్ల సంక్షేమం ప్రభుత్వ బాధ్యతని గుర్తు చేయడం. ఇది ఎంత ఎంత ఉత్తమం. సో ప్రభుత్వంగా నేరు ప్రభుత్వంతో నేరుగా చర్చించడం వల్ల సానుకూల స్పందన వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది న్యాయస్థానాల ప్రక్రియ కంటే వేగవంతంగా ఫలితాన్ని ఇవ్వవచ్చు. ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చు. సిఫార్సులు. కాబట్టి AndhraPradesh పెన్షనర్లు, పెన్షనర్ సంఘాలు సుప్రీంకోర్టుకు వెళ్ళే ఆలోచనను విరమించుకొని ఐక్యంగా పటిష్టమైన కార్యాచరణతో పూర్తి సమాచారంతో రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరపడమే అత్యుత్తమ వ్యూహం. కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని ప్రస్తుత వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా పదకొండు సంవత్సరాలు మూడు నెలలు అనగా నూట ముప్పై ఐదు వాయిదాలకు హేతుబద్ధీకరించాలని ప్రభుత్వాన్ని ఒత్తి ఒప్పించడమే లక్ష్యంగా పనిచేయాలి. సో పెన్షన్ల సంఘాలు సమిష్టి కృషి, ప్రభుత్వ సానుకూల దృక్పథంతో ఈ సమస్యలకు త్వరలోనే పరిష్కారం లభిస్తుంది అని కూడా మనము ఆశించవచ్చు. సో మరి మనకు <clears throat> కొన్ని క్యాలిక్యులేషన్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. కం పెన్షన్ కమ్యూటేషన్, మీరు చెల్లించే వడ్డీ భారంపై ఒక విశ్లేషణ ఉదాహరణతో. యాక్చువల్గా పదవీ విరమణ చేసే ముందుగా <clears throat> ఉద్యోగులకి కమ్యూటేషన్ వద్దనుకుంటే మనం లెటర్ రాసి ఇవ్వాలి. లేదంటే కమ్యూటేషన్ మనం ఇంట్రెస్టెడ్ అయితే ఇంట్రెస్ట్ అని చెప్పేసి మనము ఎంత పర్సెంట్ అనేది మనం అక్కడ <clears throat> ఇచ్చుకోవచ్చు అనమాట.
సో ఈ సౌలభ్యం వెనుక గణనీయమైన వడ్డీ భారమే దాగిందని గ్రహించడం ముఖ్యమండి. ఎవరైతే రిటైర్ కాబోతున్నారో అందరికీ కూడా ఇది గుర్తుంచుకోవాలి. సో ఈ భారాన్ని అర్థం చేసుకోవడానికి కొన్ని ఉదాహరణలు ఇప్పుడు మనం పరిశీలిద్దాము. సో ఉదాహరణ కోసం తీసుకున్న అంచనాలు: ఒక వ్యక్తి పదవీ విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలు. సో తరువాతి పుట్టినరోజు వయసు అరవై మూడు సంవత్సరాలు. కమ్యూటేషన్ ఫ్యాక్టర్ దీని ఆధారంగానే లెక్కిస్తారు. ఇక్కడ కమ్యూటేషన్ ఫ్యాక్టర్ అనేది ఇంపార్టెంట్. కమ్యూటేట్ చేయబడిన నెలవారీ పెన్షన్ వచ్చేసి పెన్షన్ నుంచి ప్రతి నెల వంద రూపాయలు కమ్యూటేషన్ చేస్తామని అనుకోండి. సో ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ప్రస్తుత నిబంధనల ప్రకారం నూట ఎనభై నెలలు అనగా పదహైదు సంవత్సరాల పాటుగా మనకు ప్రభుత్వము నూట ఎనభై నెలల వరకు ఈ యొక్క వంద రూపాయలను తగ్గిస్తూ ఉంటుందన్నమాట. అంటే తీసుకుంటుంది, రికవరీ చేసుకుంటుంది పెన్షన్లోంచి, ప్రాథమిక పెన్షన్లోంచి. మరి లెక్కల విశ్లేషణ, అందుకున్న ఏకమొత్తం. సో ప్రభుత్వ నిబంధనల ప్రకారం అరవై మూడు సంవత్సరాల వయసు వారికి వర్తించే కమ్యూటేషన్ ఫ్యాక్టర్ అనేది ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది రెండు. సో ఈ ఫ్యాక్టర్ను ప్రతి సంవత్సరం కమ్యూటేషన్ చేసి ఒక్కొక్క ఒక రూపాయికి పెన్షన్కు లభించే ఏకమొత్తాన్ని సూచిస్తుంది అనమాట. దీన్ని కమ్యూటేషన్ ఫ్యాక్టర్ అంటాం. అంటే నెలవారీకి ప్రతి నెల సివిపి అనే వంద రూపాయలు కమ్యూట్ చేస్తే సంవత్సరానికి పన్నెండు వందలు అవుతుంది. అలాగే మనకు కాబట్టి అందుకునే ఏకమొత్తం, మనకు వచ్చే ఏకమొత్తం వచ్చేసి నెలవారీ కమ్యూటేషన్ చేసిన మొత్తము ఇంటూ పన్నెండు ఇంటూ కమ్యూటేషన్ ఫ్యాక్టర్. సో ఇప్పుడు మనకు ఎంత లంసమ్ అమౌంట్ అంటే ఏకమొత్తంలో మనకి ఎంత వస్తుంది, వంద రూపాయలు కమ్యూట్ చేస్తే ఎంత వస్తుందంటే మనకు ఈ విధంగా వంద ఇంటూ పన్నెండు ఇంటూ సో కమ్యూటేషన్ ఫ్యాక్టర్ ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది రెండు అంటే తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అయితే మనకు లంసమ్ అమౌంట్ అంటే at the time of వస్తుంది అనమాట. సో వంద రూపాయలకి తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది. అదే వెయ్యి రూపాయలు కమ్యూట్ చేస్తే మనకు ఈ విధంగా తొంభై తొమ్మిది వేల ఐదు వందలు ఈ విధంగా అవుతుంది అవుతుందన్నమాట. ఆ విధంగా మనం లెక్క పెంచుకోవచ్చు. సో పదవీ విరమణ వయసు సమయంలో అతనికి తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఒకేసారి తీసుకుంటారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ఈ కమ్యూటేషన్ మొత్తాన్ని నూట ఎనభై నెలలు రికవర్ చేస్తారు. అనగా వంద ఇంటూ నూట ఎనభై పద్దెనిమిది వేల రూపాయల వరకు రికవరీ చేస్తారు. మనకి ఇచ్చింది తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది, రికవరీ పంతొ పద్దెనిమిది వేలు అంటే దాదాపుగా డబల్. సో ఇప్పుడు అప్పుగా తీసుకున్నందున మొత్తం పదహైదేళ్లలో మనకు పద్దెనిమిది వేలు తిరిగి చెల్లిస్తున్నారు చెల్లిస్తున్నాం అనమాట. మరి అదనంగా వడ్డీ రూపంలో చెల్లించిన మొత్తాన్ని ఇప్పుడు క్యాలిక్యులేట్ చేద్దాం. ఇది తిరిగి చెల్లించిన మొత్తానికి అందు అనుకు అందుకున్న ఏక మొత్తానికి మధ్య ఉన్న వ్యత్యాసం. సో మనకి ఇచ్చింది ఎంత, మనం కట్టింది ఎంత. సో మనం కట్టిన దాంతో ఇచ్చిన దాన్ని తీసేస్తే ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు అవుతుంది. సో ఇది మీరు అసలు మొత్తంపై పదహైదు సంవత్సరాల కాలం పాటు అదనంగా చెల్లించిన మొత్తం. దీనిని మనము వడ్డీగా ప్రభావవంతమైన అంటే ఎఫెక్టివ్ ఇంట్రెస్ట్ అని అని కూడా మనము పరిగణించవచ్చు. ఈ అదనపు చెల్లింపు శాతం, ఈ అదనపు చెల్లింపు అసలు అందుకున్న మొత్తంపై ఎంత శాతమో చూద్దాము. సో ఈ యొక్క పర్సంటేజ్ విషయానికి వచ్చినట్లయితే మనకు అదనంగా చెల్లి పర్సంటేజ్ is equals to అదనంగా చెల్లించిన మొత్తం డివైడెడ్ బై అందుకున్న ఏక మొత్తం ఇంటూ హండ్రెడ్, అంటే eighty seven point nine two percent మనం అదనంగా చెల్లించాము. సో ప్రతి వందకు ఎనభై ఏడు రూపాయల తొంభై రెండు పైసలు, ఎనభై ఎనిమిది రూపాయల వరకు చెల్లించామన్నమాట. సో ముఖ్యమైన గమనికలు మరియు ముగింపు. సో పై లెక్కల ప్రకారంగా పదిహేను సంవత్సరాల్లో మీరు అందుకున్న అసలు తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు, దానికి అదనంగా ఎనభై ఎనిమిది శాతం అనగా ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఒక రూపాయలు వడ్డీ రూపంలో తిరిగి చెల్లిస్తున్నారనేది స్పష్టమవుతోంది. ఇది వార్షిక వడ్డీ రేటు కాదు, కానీ పదహైదేళ్ల మొత్తం కాలానికి అసలుపై చెల్లించిన మొత్తం అదనపు భారం. సో మునుపటి చర్చలో పేర్కొన్నట్టుగా ప్రస్తుతం తక్కువ వడ్డీ రేట్ల ప్రకారంగా ఈ రికవరీని పదకొండు సంవత్సరాలు మూడు నెలలకు పూర్తి అవ్వాలి. కానీ పదహైదేళ్ల పాటు రికవరీ అనేది చేయటం వల్ల ఇది అధిక మొత్తంగా రికవరీ అయితే చెల్లించాల్సి వస్తుంది పెన్షనర్లు. కాబట్టి పదవీ విరమణ చేయబోయే ఉద్యోగులందరూ కూడా ఒకటే గుర్తుంచుకోవాలి, కమ్యూటేషన్ ఎంపిక చేసుకునే ముందు ఈ గణనీయమైన వడ్డీ భారాన్ని తప్పనిసరిగా గమనించండి. తక్షణ అవసరాల కోసం ఏకమొత్తంలో తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాన్ని దీర్ఘకాలంలో చెల్లించాల్సిన ఈ అదనపు వడ్డీ భారంతో బేరీజు వేసుకోవడం చాలా ముఖ్యం. సో మన అవసరాన్ని బట్టి మనకు అంత అవసరం ఉంటేనే ఇది తీసుకోవడం మంచిదని అయితే నిపుణులు చెప్తున్నారు. మరి ప్రభుత్వం రికవరీ కాలాన్ని పదహైదేళ్ల నుంచి తగ్గిస్తే ఈ వడ్డీ రేట్ భారం కూడా తగ్గుతుంది గణనీయంగా. సో కాబట్టి మరి మనకు సానుకూలంగా ప్రభుత్వం ద్వారా చర్చించి సానుకూల నిర్ణయాలు అయితే త్వరలోనే వెలువడాలని అయితే ఆశిద్దాం. అలాగే గమనిక, కమ్యూటేషన్ ఫ్యాక్టర్లు ఎప్పటికప్పుడు మారుతుంటాయి. మనం ఇందాక చూసినటువంటి ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది రెండు శాతం అలాంటివి. సో ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారంగా ఇది మారవచ్చు. ఇది కేవలం ఉదాహరణ కోసం మాత్రమే చేసిన లెక్కింపు అండి. ప్రస్తుతానికి ఉన్నటువంటి లెక్కింపు ఇది. సో కమ్యూటేషన్ చే చేయబోయే ముందు మీ అవసరాన్ని చూసుకోండి. సో మీరు ఇంతవరకు ఇందులో మీకు ఉపయోగకరంగా ఉంటే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ స్కిప్ చేయడమే మంచిది. పూర్తి పెన్షన్ తీసుకోవడమే మంచిదని అయితే నిపుణులు చెప్తున్నారు. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thank you for watching this video.